హలో హాయ్ అండి, అందరూ నమస్తే. ఈరోజైతే నేను మరో సరికొత్త చెరువు దగ్గరికి అయితే వచ్చేసాను. ఇక్కడ రకరకాల చేపలతో మీ ముందుకు వచ్చేసా. చూడండి అయితే, ఇదేంటి తీర్థంలో జనంలాగా ఎంత గుమ్మిగూడి ఉన్నారనుకుంటున్నారా? లేదండి, ప్యాంటీన్ అయితే చెక్ చేసుకుంటున్నారు ముందుగా. అంతా బాగుంది. అయితే కనుక ఈ క్రేన్తో అయితే చేపలు మొత్తం పైకేస్తున్నారు. మన సైడ్ అయితే, మన భీమవరం సైడ్ అయితే చేతులతో వేస్తాం. అక్కడక్కడ క్రేన్లలాగా మంచి సులభమైన పని అయితే తగిలింది. ఈ రకంగా పంగాస్ వేయడం అంటే చాలా మంచి పని అనుకోవచ్చు. ఎందుకంటే చేతులతో వేయడం కన్నా ఇలాంటి క్రేన్లతో వేయడమే చాలా మంచిది అనుకో చెప్పుకోవచ్చు. ఎందుకంటే చేతులతో వేయడం వల్ల కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం కూడా ఉంది. మీదాడచ్చు, లేదంటే జనం కూడా ఎక్కువగా పడుతూ ఉంటారు అన్నమాట. ఏంటంటే పంగాసులు ఎక్కువగా భారీ సైజు ఉండడం వల్ల ఇలా క్రేన్ అయితే పెట్టారు. అదే కాకుండా కొన్ని కొన్ని రూపుచంద్ చెరువుల్లో కూడా ఇలా క్రేన్ అనేది వాడుతున్నారు. ఎక్కువగా కొల్లేరు సైడ్ అయితే బాగా వాడుతూ ఉంటారు అన్నమాట. మన భీమవరం సైడ్ కానీ ఇటువైపు కూడా మామూలుగా అయితే ఎవరు వాడరు. అలాగని చెప్పేసి పంగాస్ జల్ల కూడా ఎవరు పెంచరు కూడా. ఈ పంగాస్ జల్ల పెంచాలంటే కొంచెం ధైర్యం కావాలి, అదే కాకుండా జేబులో డబ్బులు కూడా కావాలి. అందుకని చెప్పేసి మన సైడ్ ఎవరు కూడా తక్కువగా వేస్తూ ఉంటారు అన్నమాట. ఎవరో అంతా డబ్బులు ఉన్న వాళ్ళు లేదా మేత సరిగ్గా దొరికిన వాళ్ళు, కంపెనీలు అందుబాటులో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ చేపలు అనేది పెంచుతూ ఉంటారు. ఈ వల మేస్త్రులు వచ్చేసి కొల్లేరు దగ్గర ఆగడాలంకంట ఆ ఊరు నుంచి అయితే వచ్చారు ఈ చెరువు లాగడానికి. చూసారుగా, ఇవేనండి మొత్తం బంగారు జల్లే. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ మరోసారి కొత్త వీడియోతో, మంచి రకరకాల చేపల వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. ఈలోగా మన ఛానల్ ఫాలో అవ్వి లైక్ కొట్టండి.